And welcome back to my channel. Indiramma Illu second update అయితే రావడం అయితే జరిగింది. ఈ వీడియోలో నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలో వెళ్ళే ముందు మీరు అయితే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ అప్డేట్ వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు అర్బన్లో ఉన్న వాళ్ళ కోసం మంచి న్యూస్ అయితే వచ్చింది. సో లక్ష ఇల్లు అర్బన్ ఏరియాస్లో శాంక్షన్ అయ్యాయి. ఆల్రెడీ 1,00,000 మంది లబ్ధిదారులకు సెలెక్ట్ అయితే చేసేశారు. ఈ లిస్ట్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన యాప్లో అయితే అప్లోడ్ చేసేశారు. ఒక ఇల్లుకి 1,50,000 సహాయం అయితే అందిస్తారు. టోటల్గా 1500 కోట్లు ఫండ్ రిలీజ్ అవ్వబోతుంది. అండ్ రాష్ట్ర గవర్నమెంట్ మిగతా డబ్బు అయితే భరిస్తుంది. ఈ నెలలోపు డబ్బులు రిలీజ్ అవ్వచ్చు. సో అర్బన్ ఏరియాలో ఉన్న వాళ్ళకి రెడీగా ఉండండి. సో మీరు రూరల్లో ఉంటే ఆల్రెడీ 71,500 ఇల్లు శాంక్షన్ అయితే అయ్యాయి. రూరల్లో ఒక ఇల్లుకి 72,000 సహాయం అయితే అందించారు. అండ్ ఒక ఇల్లుకి 1,50,000, అర్బన్లో ఉన్న వాళ్ళకి ఒక ఇల్లుకి 1,50,000 ఇస్తారు. అండ్ అర్బన్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ నేమ్స్ అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన యాప్లో అయితే ఆల్రెడీ అప్లోడ్ అయ్యాయి. ఇందిరమ్మ ఇల్లు రూరల్లో ఇచ్చినట్టు అర్బన్లో కూడా ఇవ్వడానికి గవర్నమెంట్ అయితే రెడీగా ఉంది. సో మీకు ల్యాండ్ ఉంటే మనీ శాంక్షన్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఢిల్లీకి వెళ్ళారు. మోదీ గారిని అయితే కలవడం జరిగింది. ఎక్కువ ఇల్లు శాంక్షన్ చేయమని రిక్వెస్ట్ అయితే చేశారు. అండ్ మనోహర్ లాల్ ఖట్టర్ అర్బన్ హౌసింగ్ మినిస్టర్ని కూడా కలవడం జరిగింది. వాళ్ళని ఎక్స్ట్రా ఇల్లులు ఇవ్వమని అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ 4 ఇయర్స్లో ఇంకా ఎక్కువ ఇల్లు ఇవ్వడానికి గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్లో చేంజెస్ అయితే చేస్తారు. దాని పేరుని ఇందిరమ్మ ఇల్లు నేమ్తో ఇవ్వాలని సీఎం అయితే ప్లాన్ చేస్తున్నారు. సో ఇంకా చాలామందికి ఇల్లు దొరకడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ రూరల్లో మనీ ఆల్రెడీ రిలీజ్ అయ్యింది. అర్బన్లో ఉన్న వాళ్ళు మీకు సెలెక్ట్ అయ్యిందో, మీ పేరు సెలెక్ట్ అయ్యిందో లేదో ప్రధానమంత్రి ఆవాస్ యోజన యాప్లో చెక్ చేసుకోండి. ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళు డబ్బులు ఈ నెలలో రిలీజ్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ 100% సబ్సిడీతో ఇల్లు బిల్డ్ చేయాలని గవర్నమెంట్ అని అయితే ప్లాన్ అయితే చేస్తుంది. ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో 3500 ఇల్లు ఇవ్వాలని ప్లాన్ అయితే చేస్తున్నారు. సో మీరు ఎలిజిబుల్ ఉంటే మనీ పొందడానికి రెడీగా ఉండండి. అండ్ ఈ అప్డేట్ మీకు నచ్చింటే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు షేర్ చేయండి.